ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ రోజు నిరుత్సాహంలో, ఎదురు చూపుల్లో ఉన్నవారికి దేవుడు ఇచ్చే ఒక గొప్ప వాగ్దానాన్ని ధ్యానించబోతున్నాం. కీర్తనలు ఎనభై ఐదు పన్నెండు. యెహోవా ఉత్తమమైనదాని అనుగ్రహించును. ప్రియులారా, ఈ కీర్తన ఇశ్రాయేలు ప్రజలు దేవుని కృప కోసం ఎదురుచూస్తున్న సమయంలో రాయబడింది. వారు అనేక కష్టాలు చూశారు. అయినా ఈ వాక్యంలో ఆశ ఉంది, నమ్మకం ఉంది. దేవుడు చెడునివ్వడు, ఆయన ఉత్తమమైనదే ఇస్తాడు. ఉత్తమమైనది అంటే ఏమిటి? మన దృష్టిలో మంచిది ఒకటి, కానీ దేవుని దృష్టిలో ఉత్తమం ఇంకొకటి. ఉత్తమమైనది అంటే మన ఆత్మీయ మేలుకు ఉపయోగపడేది, మన భవిష్యత్తును కాపాడేది, దేవుని మహిమకు దారితీసేది. కొన్నిసార్లు మనకు కావాల్సింది రాకపోవచ్చు, కానీ దేవుడు ఇచ్చేది ఎప్పుడూ ఉత్తమమే. ఎందుకు ఆలస్యం అనిపిస్తుంది? మనము అంటాం, ప్రభువా, ఇంకా ఎందుకు? కాని దేవుడు అంటున్నాడు, సమయం నిండినప్పుడు నేను ఉత్తమమైనదాన్ని ఇస్తాను. ఆలస్యం అంటే తిరస్కారం కాదు, ఆలస్యం అంటే సిద్ధం చేయడం. ఈ రోజు మీరు ఏ విషయమై ఎదురు చూస్తున్నారు? ఉద్యోగమా? ఆరోగ్యమా? వివాహమా? కుటుంబ ఆశీర్వాదమా? కామెంట్ చేయండి. ఈ వాక్యాన్ని పట్టుకోండి. యెహోవా ఉత్తమమైనదాని అనుగ్రహించును. నిరాశ పడవద్దు. దేవుడు పని చేస్తున్నాడు. మన కన్నీళ్లను దేవుడు లెక్కిస్తున్నాడు. మన ప్రార్థనలను దేవుడు ఆలకిస్తున్నాడు. సమయానికి ఉత్తమమైన సమాధానం వస్తుంది. ప్రార్థన. ప్రభువైన యెహోవా, మా జీవితాల్లో ఉత్తమమైనదాన్ని అనుగ్రహించే దేవుడవని నమ్ముతున్నాము. మా నిరీక్షణలో మాకు సహనము, విశ్వాసము దయచేయుము. నీ సమయాన్ని నమ్మే హృదయాన్ని మాకు ఇవ్వుము. మా జీవితాల ద్వారా నీ నామము మహిమపడునట్లు చేయుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమెన్. ఈ వాక్యంలో దేవుడు నీతో మాట్లాడితే దయచేసి వీడియోకి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ అవ్వండి. మీకోసం ప్రార్థించాలంటే కామెంట్లో ప్రార్థన అని రాయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.